Anantapuram నగరపాలక సర్వసభ్య సమావేశం రసవత్తరంగా సాగింది. కౌన్సిల్ హాల్లో జరిగిన సమావేశానికి మేయర్ వసీం సలీం అధ్యక్షతన వహించగా కార్పొరేటర్లు వారి డివిజన్లోని సమస్యలపై ఫైర్ అయ్యారు. కుక్కలు, ఆవులు, పందుల బెడద తీవ్రంగా ఉందని కార్పొరేటర్ చంద్రమోహన్ రెడ్డి కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చారు. కొత్త తాగునీటి పైప్లైన్ కోసం గుంతలు తవ్వడంతో నగరంలోని రోడ్లన్నీ గుంతలమయంగా మారాయని కార్పొరేటర్ అబూ సలేహా మండిపడ్డారు. దశాబ్దాలుగా డంపింగ్ యార్డ్ సమస్య నగరవాసులను తీవ్ర ఇబ్బంది పెడుతుందని కార్పొరేటర్ లాలూ సాబ్ తెలపగా, ఆ పొగను పీల్చడంతో అనేక రకాల చర్మ వ్యాధులు వస్తున్నాయని కార్పొరేటర్ నాగమణి కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చారు. ఇదే విషయమై ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ జోక్యం చేసుకుని డంప్ యార్డ్ సమస్య దశాబ్దాలుగా ఉందని, అక్టోబర్ రెండులోపు ఆ సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
మొత్తం గత నాలుగేళ్ళు ఎక్కడ కానీ ఒక తట్టెడు మట్టేసిన దాఖలాలు లేవు. ఏవైతే గుంతలు ఏర్పడినాయో ఆ గుంతలు మొత్తం ఈ ఎనిమిది నెలల కాలంలో మొత్తం పూడ్చడం జరిగింది. అలాగే ఇక్కడైతే ఏవైతే ముఖ్యంగా సమస్యలు ఉన్నాయో డంపింగ్ యార్డ్ అయితే ఏమి, అలాగే కుక్కల బెడదైతే కుక్కల బెడదైతే ఏమి, అలాగే ఆవుల బెడదైతే ఏమి, ఇవన్నీ ఈరోజు కౌన్సిల్ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. అవన్నీ వీలైనంత తొందరలోనే ముఖ్యంగా డంపింగ్ యార్డు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. అక్టోబర్ రెండవ తేదీ లోపల ఎక్కడే కానీ ఒక చిన్న చెత్త కానీ ఒక టన్ను చెత్త కానీ ఎక్కడ కానీ ఉండకూడదని చెప్పేసి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ జరిగింది. దానిలో భాగంగా గత వారంలో టెండర్లు కానీ పిలవడం జరిగింది. వచ్చే ఏప్రిల్ నుంచి టెండర్లు అయిపోయిన తర్వాత ఈ వర్గాన్ని మొదలుపెట్టేసి అనంతపూర్లో డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో అది కానీ క్లీన్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇవే కాకోకుండా ముఖ్యంగా మరవంక సైడ్ వాల్స్ అవి కానీ ఆల్మోస్ట్ అలా ఎనభై ఎనిమిది కోట్లతో టెండర్లు ప్రాసెస్లోకి వస్తున్నాయి. అవి కానీ వీలైనంత తొందరగా కంప్లీట్ చేసేసి వచ్చే వర్షాకాలం కల్లా ఈ ఈ ప్రక్రియ పూర్తి అవుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాకాలంలో వస్తే సోమనాథ్ నగరు, రజక్ నగర్ అవన్నీ మనం గతంలో చూసాం, ఇవన్నీ కాలనీలు మునిగిపోయే పరిస్థితి. ఈసారి అలాంటి పరిస్థితి రాకోకుండా అది కానీ కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని కానీ డిపిఆర్ దాదాపు ఏడు వందల యాభై కోట్లతో ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. అది కానీ వీలైనంత తొందరగా మా ముఖ్యమంత్రి వర్యులు గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు మా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత.